Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట మురుకు. జనరల్గా అయితే మనం 15 డేస్కు 1 మంత్కు స్టోర్ చేసి పెట్టుకుంటాము. మురుకులు చేసి పండగలకి చేసి స్పెషల్గా నెల రోజులు అయితే స్టోర్ చేస్తాము. అలాగే ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లల కోసం అయితే మురుకులు చేస్తూ ఉంటాము. కానీ ఎప్పుడైనా మీరు సంవత్సరం పాటు నిల్వ ఉండే మురుకులు చేశారా లేదా? అయితే ఈ వీడియోలో మీరు తప్పకుండా పూర్తి వీడియో చూడండి. మురుకు మరి ఎలా స్టోర్ చేసుకోవాలో, సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే మరి ఎలా అవి చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళిపోతే కన్నా నేనైతే ఇక్కడ బియ్యం చూపిస్తున్నాను కదా, ఇవి వచ్చేసి రేషన్ బియ్యం అనమాట. సో నీట్గా శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకొని తీసుకోవాలన్నమాట ఈ బియ్యం వచ్చేసి. ఎందుకంటే రేషన్ బియ్యం మనకి నీట్గా ఉండవు, అలాగని దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి నీట్గా నానక్కర్లేదన్నమాట. నీట్గా కడిగి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. సో ఏదన్నా ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ మీకు పక్క కొలతలతో ప్రకారంగా నేను షేర్ చేస్తున్నాను. సో నేనైతే ఒక గ్లాస్ తీసుకొని ఒక 4 గ్లాసులు అయితే నేను బియ్యం తీసుకుంటున్నాను. సో రేషన్ బియ్యంతో అయితే చాలా బాగా వస్తాయని చెప్పేసి నేను రేషన్ బియ్యమే తీసుకుంటున్నాను. 4 గ్లాసుల బియ్యం అయితే 1 గ్లాసు సగ్గు బియ్యం. సో ఈ సగ్గు బియ్యం వచ్చేసి కొంచెం పెద్ద సైజు సగ్గు బియ్యం ఉంటా, చిన్నది నైలాన్ సగ్గు బియ్యం కాదు. సో ఈ సైజు సగ్గు బియ్యం తీసుకొని 1 గ్లాసు సగ్గు బియ్యము, 4 గ్లాసులు బియ్యం తీసుకొని ఒక గిన్నెలో మంచిగా కలిపేసుకోవాలి. అన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఎంత అందులో పడతాయో అంత తీసేసుకొని మంచిగా ఇక్కడ పౌడర్ లాగా చేయాలి. సో మిక్సీ పట్టేస్తే ఇలా మంచిగా మరీ పౌడర్ లాగా అక్కర్లేదు, కొంచెం బరకగా వస్తే పర్వాలేదండి. మరీ పౌడర్ లాగా మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా కొంచెం మనం రవ్వ రవ్వగా మన చేతికి తగిలితే చాలన్నమాట. సో మిక్సీగానా పట్టొచ్చు, లేదంటే మీరు పిండి గిన్నెలో అయినా ఆడించవచ్చు. నేను మిక్సీ చేసి పిండి అయితే పక్కన ఉంచుకున్నాను. ఈలోగా మనం స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని అందులో పక్క కొలతల ప్రకారం నీళ్లు వేసుకొని మరిగించుకుందాము. సో నేను 4 గ్లాసుల బియ్యం 1 గ్లాస్ సగ్గు బియ్యం తీసుకున్నాను కాబట్టి టోటల్గా 5 గ్లాసులు అయితే నేను తీసుకున్నాను కదా. సో ఆ 5 గ్లాసులకి ఒక్క గ్లాసుకి 2.5 చొప్పున 5 గ్లాసులుకి 12.5 వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. సో నేను పక్క కొలతల ప్రకారం చేస్తున్నాను కాబట్టి ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. సో 12.5 వాటర్ అదే గ్లాస్ తోటి అనమాట. ఏ గ్లాస్ అయితే మనం కొలతలాగా తీసుకున్నామో అదే గ్లాస్ తోటి తీసుకున్నాము. అలాగే ఇందులో ఒక 2 గరిటెలు అయితే నేను ఆయిల్ వేసాను. గరిట అంటే పెద్ద గరిటె ఏం కాదండి, చిన్న ఒక టేబుల్ స్పూన్ అనుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే ఇందులో వేసుకొని మూత పెట్టేసి ఈ వాటర్ అనేది మరగాలన్నమాట. సో ఆ వాటర్ మరిగేలోగా మనం ఇక్కడ చిన్నది ఒక ప్రొసీజర్ అయితే చేద్దాము. ఒక మిక్సీ జార్ చిన్నది తీసేసుకొని చిన్న అల్లం ముక్క ఇలా తీసుకొని ఇందులో కట్ చేసి వేసేసుకుందాము. అలాగే నేనైతే ఒక 5 పచ్చిమిర్చి వేసుకున్నాను. సో గ్లాస్కి ఒక్క పచ్చిమిర్చి చొప్పున 5 గ్లాసులు తీసుకున్నాను కదా నేనైతే. సో దాని ప్రకారం 5 పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే ఒక్క స్పూను జీలకర్ర, ఒక్క 2 స్పూన్ల సగము సాల్ట్ యాడ్ చేశాను. ఇది వచ్చేసి చెక్క స్పూన్ అనమాట. సో నేనైతే చిన్న స్పూన్ కాబట్టి 2 స్పూన్ల సగం సాల్ట్ యాడ్ చేశాను. అంటే 5 గ్లాసు మనం క్వాంటిటీ తీసుకున్నాం కాబట్టి అందులో సగం సాల్ట్ యాడ్ చేశాను, 2.5 స్పూన్లు. సో మీ క్వాంటిటీకి తగ్గట్టు, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంకా దీన్ని మిక్సీ పట్టేసి ఇలా బరకగా ఉంచుకోవాలి, లేదంటే మెత్త పేస్ట్ అయినా పర్వాలేదు. ఇంకా నీళ్ళు కూడా చక్కగా మరుగుతున్నాయి కాబట్టి ఈ నీళ్ళు మరుగుతున్న టైంలోనే మనం ఈ రుబ్బిన పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ వచ్చేసి ఇందులో వేసేయాలి. సో ఆ ఫ్లేవర్ అంతా కూడా ఆ వాటర్లో దిగిపోతుంది కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అలాగే మనం స్టవ్ ఆర్పేసుకొని ఈ గిన్నె ఏదైతే పెట్టుకున్నామో అది కింద దింపేసుకొని ఇప్పుడు మనం ఇందులో మనం మిక్సీ పెట్టాం కదండి బియ్యం పిండి ఇంకా సగ్గు బియ్యం 2 కలిపిన పిండి. సో ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న ఉండలు ఉన్నా పర్లేదు, అది తర్వాత కూడా మనము గట్టిగా కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. ఉండలు ఏం ఉండకుండా వస్తుంది. సో ఎలా కలపాలంటే మనము అరిసెల పిండి కలుపుతాం చూడండి, అలా కలపాలన్నమాట. కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ దీనికోసం అయితే ఇద్దరు మనుషులు అయితే అవసరం అన్నమాట. ఒకరు కలుపుతూ ఉంటే ఒకరు పిండి వేస్తూ ఉండాలి. సేమ్ అరిసెల ప్రాసెస్ అన్నమాట. మనం అరిసెల పిండి ఎలా కలుపుతామండి, కొద్ది కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకుంటూ మంచిగా ఇలా కలుపుకుంటూ పోవాలి. ఎందుకంటే ఉండలు వస్తే మనకి అక్కడక్కడ ఉండలు తగులితే మనకి రావు కాబట్టి మురుకు వచ్చేసి. సో చక్కగా ఈ పిండి అంతా పిండి వచ్చేసి మనము కింద గిన్నె దింపిన తర్వాతనే ఇలా కలుపుకోవాలి. స్టవ్ పైన పెట్టేసి కలపాలంటే కుదరదన్నమాట. సో ఇలా చక్కగా కలుపుతూ ఉండాలి. సో ఇద్దరైతే కంపల్సరీ అవసరం, ఒకరు కలుపుతూ ఉంటే ఒకరైతే ఇలా మంచిగా కలిపేసుకొని మంచిగా దీన్ని స్ప్రెడ్ అంతా చేసేసుకొని భగోనికి ఏమన్నా సైడ్లో పిండిగానే ఉంటే చక్కగా నీళ్ళు తడి అద్దుకొని ఇలా అయితే మంచిగా పెట్టేసుకోవాలన్నమాట. నీట్గా క్లీన్గా నీళ్ళు కొంచెం చేతికి అద్దుకుంటూ ఇలా అయితే మనం మంచిగా ప్రెస్ చేయాలన్నమాట. పైనుంచి చూసారా ఎంత బాగా కలిసిపోయిందనమాట. ఇక్కడ ఉండలు లేకుండా మంచిగా ఇలా ప్రెస్ చేస్తూ కొంచెము నీళ్ళ తడి అద్దుకుంటూ ఇలా నీట్గా చేసామనుకోండి మనకి మంచిగా లోపట ఉడుకుతుందన్నమాట. సో ఇంకా సిమ్లో మంట పెట్టేసి మళ్ళీ ఆ గిన్నె ఏదైతే కలిపి పెట్టామో పిండి అది ఆ స్టవ్ పైన ఎక్కిచ్చేసి మూత పెట్టేసి ఇలా ఏదైనా బరువైన వస్తువు దానిపైన పెట్టాలన్నమాట. ఆవిరంతా బయటికి పోకుండా ఒక్క 10 నిమిషాలు ఇది ఆవిరిలో ఉడికించాలి అంతే. సిమ్లోనే 10 నిమిషాలు. ఇంకొక 10 నిమిషాలు అయినాక చూడండి చక్కగా ఇలా పక్క నుంచి బబుల్స్ అనేది వస్తుంటాయి, పొగలు వస్తుంటాయి. అదే అన్నమాట మన గుర్తు.
చక్కగా పిండి అనేది ఉడికిపోయిందనమాట. సో ఇలా మంచిగా కింద నుంచి పైకి ఒకసారి కలుపుతూ ఇంకా స్టవ్ ఆర్పేసుకోవాలి. ఇంకా ఇది చల్లార్చుకోవాలన్నమాట మొత్తం ఇది కూడా. ఇంకా ఇలా కలిపేసి ఎక్కడ కూడా ఉండలు లేకుండా చూసుకోవడమే అనమాట. మూత పెట్టేసి ఇంకా చల్లారిన తర్వాత ఇంకా మిద్దపైకి ఇది తీసేసుకొని వెళ్ళి ఇంకా చక్కగా మురుకు అనేది పెట్టేసుకోవడమే. ఇంకా కొంచెం కొంచెం ఇలా తీసుకొని ఒక ప్లేట్లో కానీ ఏదైనా వెడల్పటి గిన్నెలో కానీ వేసుకుంటే చల్లారుతుందన్నమాట. సో ఇది చల్లారితేనే మనకి మురుకు చేసుకోవడానికి చాలా ఈజీ అన్నమాట. సో ఏడాది పాటు, సంవత్సరం పాటు నిల్వ ఉండే మురుకు వడియాలు చాలా బాగుంటాయండి. తింటే అసలు మీరే చూస్తారు కదా, ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. తింటూ ఉంటే ఇంకా తినాలి. స్నాక్స్లో కూడా ఈవినింగ్ మనము ఇలా చేసుకొని పిల్లలు కూడా ఇవ్వచ్చు, మనం కూడా తినేయచ్చు అనమాట. టీ టైం స్నాక్స్లో చాలా బాగుంటాయండి. అసలు చూస్తుంటేనే అది ఎలా అనిపిస్తుంది అంటే ఏదో మనం వడియాలు చేయట్లేదు, మురుకులే చేస్తున్నామేమో అన్నట్టుగా ఫీలింగ్ వచ్చింది. సో ఇంకా మురుకుల గిద్ద ఇలా తీసేసుకొని, మేమైతే మురుకుల పీట అంటాము. సో కొంతమందికి అర్థం కాకపోవచ్చు, అందుకని నేను మురుకుల గిద్ద అంటున్నాను. సో ఇలా 3 హోల్స్ అయితే మాకు ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా మీకు ఎక్కువ హోల్స్ ఉన్నది కూడా మీరు తీసేసుకోవచ్చు. సో ఇలా అయితే మంచిగా చల్లారిన తర్వాత కొంచెం ఇలా తీసుకుంటూ ఇందులో ఫిల్ చేసుకొని మంచిగా మనం మురుకు పెట్టేసుకోవడం అనమాట ఒక కవర్లో. సో నా దగ్గర ఇలా స్ప్రింగ్ టైప్ ఉందన్నమాట. ఇలా మనం జస్ట్ ఇలా రౌండ్ రౌండ్గా తిప్పేస్తే మంచిగా మురుకు వస్తుందన్నమాట. సో ప్రెస్సింగ్ది కూడా ఉంటుంది కదా, అది కూడా ఉంది స్టీల్ది, బట్ అది ఖరాబ్ అయిపోయింది. సో ఇది యూస్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేదంటే రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, దాన్ని కట్ చేసుకున్న వేసుకొని ఇలా మురుకు షేప్లో ఇలా మురుకులాగా ఒత్తుకుంటే కవర్ ఫుల్గా ఒత్తుకొని ఇంకా ఎండలో ఆరపెట్టడమే అన్నమాట. మనకు నచ్చిన సైజులో మనం చేసేసుకోవచ్చు. చిన్నగా మురుకులు రావాలి అంటే చిన్నగా చేసుకోవచ్చు. లేదంటే మనకు పెద్దగా వెడల్పుగా రావాలంటే అంటే మనం ఆయిల్లో వేసినప్పుడు ఇంకా పెద్ద సైజులో రావాలి అంటే కనుక ఇంకా పెద్ద సైజులో కూడా చేయొచ్చు. అది మన ఇష్ట ప్రకారం అన్నమాట. సో నేనైతే మీడియం ఆకారంలోనే ఈ మురుకు అనేది చేస్తున్నాను. సో చాలా బాగుంటాయండి మురుకు వడియాలు. సో ఒక్కసారి అయితే మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ డిఫరెన్స్ అనేది. సో ఎప్పుడు చేసుకునే మురుకులు కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా చేస్తే కొంచెం ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా మనము పప్పుచారు చేసినప్పుడు వాళ్ళకి స్పెషల్గా ఇవి వేయించి పెట్టామనుకోండి, అసలు ఇవి బజార్ నుంచి కొనుక్కొచ్చారా అన్న లుక్ అయితే ఇస్తారనమాట. అంత బాగుంటాయి. టేస్ట్లో కూడా అద్దుర్స్ అనమాట. సూపర్ సెబీ సూపర్ ఉన్న టేస్ట్ ఈ మురుకులది. సో చాలా బాగుంటాయండి. మనం టీ టైంలో కూడా ఏం చక్కగా వేయించేసుకొని టీ తాగుకుంటా ఇది మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంత బాగుంటాయి. సో ఇవి వచ్చేసి సంవత్సరం పాటు ఏమి పాడవు అనమాట. మంచిగా ఎండలు దంచి కొడుతున్నాయి. సో ఇలా అయితే ఎండ పెట్టేశాను ఎండలో. ఇవి ఒక్క రోజులో ఎండిపోయాయండి. పొద్దున్న పెట్టేస్తే ఈవినింగ్ వరకు చక్కగా ఎండిపోయాయి. అంత ఈజీ అండ్ పెట్టడం కూడా అంత ఈజీ అండ్ ఎండిపోవడం కూడా అంత రిస్క్ లేని పని అనమాట. సో వన్ డేలోనే ఇవి ఎండిపోయాయి. అంత బాగా ఎండలు దంచుతున్నాయి కదండి, మరి వన్ డేలో ఎండిపోయాయి. చాలా బాగా అనిపించింది. ఎంత ఈజీ అనమాట. సో పొద్దున్న పెట్టేస్తే ఈవినింగ్ కల్లా ఎండిపోయాయంటే అంతకంటే మించి ఆనందం ఏముంటుందండి చూసారా. సో మార్నింగ్ చేస్తే ఈవినింగ్ కల్లా మురుకు రెడీ అయిపోయింది. అది కూడా అప్పటికప్పుడు వేయించుకొని తినేయచ్చు అనమాట. మురుకు 15 రోజులు కాదు, నెల రోజులు కాదు. సో మనం సంవత్సరం పాటు నిల్వ ఉంచుకునే మురుకులు ఏం చక్కగా ఇలా చేసేసి ఎండలో ఎండిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము వేయించి ఇవ్వచ్చు అనమాట మురుకు. సో ఎలాంటి హాని కూడా లేదు కదండి, అంతా సాబుదానా బియ్యమే ఉంది అందులో. సో చాలా పర్ఫెక్ట్ కొలతతో నేను షేర్ చేశాను కాబట్టి మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా కొద్దిగా ఆయిల్ గిన్నెలో వేసేసి అది కాస్త వేడిన అయిన తర్వాత ఇంకా వేయించుకోవడం అనమాట. ఎంత ఈజీగా మంచిగా పొంగుతున్నాయో చూసారా. సో అలా వేయగానే ఇలా విచ్చుకుంటున్నాయి అన్నమాట. చాలా బాగా అనిపించాయి. చూస్తుంటేనే అంత బాగున్నాయి, ఇంకా తింటే ఎంత బాగుంటాయి అనిపిస్తుంది కదా. సో అంత అద్భుతంగా రుచి అయితే బాగుంది. సో నా ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ చేశారంటే తప్పకుండా మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ వెంట వెంటనే వచ్చేస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఈ నా వీడియో మీకు నచ్చిందా లేదా అని కూడా నాకు తప్పకుండా తెలియచేయండి. అండ్ పూర్తి వీడియో చూసేస్తే నన్ను ఇంకా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా. చాలా బాగా వేగుతున్నాయి వడియాలు. ఇంకా మల్లె పూలాగానే తెల్ల తెల్లగా తెల్ల మురుకులు అయితే చాలా బాగా రెడీ అయిపోయాయి. ఒక్క రోజులోనే ఇలా మురుకులు అనేది రెడీ అయిపోయాయి కదా. సో ఎలాంటి ఇబ్బందులు లేవు, ఎలాంటి శ్రమ లేదు. ఒక్క మార్నింగ్ పెట్టేస్తే ఈవినింగ్ కల్లా తెల్ల మురుకులు అయితే రెడీ అయిపోయాయి. సో చూసారా ఎంత క్రంచీనెస్ ఉందో. జస్ట్ మన చేతిలో ఇలా పెట్టేస్తే అలా విరుగుతున్నాయి అన్నమాట. చాలా క్రంచీనెస్ ఉంది. అండ్ లోపల కూడా ఇలా మంచిగా హోల్ లాగా బొంగులాగా వచ్చిందనమాట. చూసారా ఎంత క్రంచీనెస్ ఉందో, చూస్తుంటేనే అర్థమైపోతుంది తెల్ల మురుకులు. ఇదండి ఈరోజు వీడియో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.